కోరిక తీర్చలేదని కూతుర్ని కడతీర్చిన తండ్రి, బాలిక మిస్సింగ్ మర్డర్ కేసులో వీడిన మిస్టరీ వివరాలు వెల్లడించిన ఏసీపీ నరసింహారావు. వీడు సమాజానికి చీడ పురుగు. ఇలాంటి వారు, ఇలాంటి దుర్మార్గులు సమాజంలో బ్రతకడం కూడా దండగే. సొంత కూతుర్ని కోరిక తీర్చలేదని చెప్పేసి కడతీర్చిన ఈ ఉన్మాదిని ఏం చేయాలా? ఇసొంటోళ్ళు సమాజంకి ఏం లాభం? ఎంతో మంది పిల్లల్ని గారాబంగా పెంచుకుంటూ వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి నిరంతరం కష్టపడే వాళ్ళు ఉన్నారు. వీడేం చేసిండు? కోరిక తీర్చలేదని చెప్పేసి కూతుర్ని కడతీర్చిన దుర్మార్గుడు వీడు. వీడాసంటోళ్ళని ఏం చేయాలా? సమాజానికి వీళ్ళంటి వాళ్ళు చీడ పురుగులే. miyapur పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 7న బాలిక 12 సంవత్సరాలు అనుమానాస్పద మృతికి సంబంధించిన కేసును పోలీసులు ఛేదించారు. బాలిక మర్డర్ కేసులో ఆమె తండ్రి ప్రధాన సూత్రధారిగా తేల్చారు. ఇందుకు సంబంధించి వివరాలను miyapur ACP Narasimharao, miyapur CI Durgaramalinga Prasad, SI రాజులతో కలిసి వెల్లడించారు. మహబూబాబాద్ జిల్లా మర్రిపేట మండలం ఎల్లంపేట గ్రామానికి చెందిన నరేష్, శారద దంపతులు కొంతకాలం కింద బతుకు తెరువు కోసం miyapur నడిగడ్డ తండకు వలస వచ్చారు. ఓ డెలివరీ కంపెనీలో పనిచేస్తున్న నరేష్ మద్యానికి అలవాటు పడి వ్యసనాలకు బానిసయ్యాడు. ఈ క్రమంలో నరేష్ కూతురు ఊరు వెళ్తానని చెప్పడంతో అదే అదునుగా భావించిన నరేష్ ఆమెను బస్ ఎక్కించి వస్తానని చెప్పి బైక్ పై తీసుకెళ్లి miyapur మెయిన్ రోడ్డు పైకి వచ్చాడు. అనంతరం ఆమెను నడిగడ్డ సమీపంలోని చెట్ల పొదలోకి తీసుకెళ్లాడు. తన కోరిక తీర్చాలంటూ బాలిక మీద ఒత్తిడి చేశాడు. దీంతో భయాందోళనకు గురైన బాలిక అమ్మకు చెప్తానని గట్టిగా కేకలు వేయడంతో ఆమె జుట్టు పట్టుకుని నేలకేసి కొట్టాడు. దీంతో తీవ్రంగా గాయపడిన బాలిక అక్కడికక్కడే మృతి చెందింది. 3 రోజుల పాటు బాలిక మృతదేహాన్ని అక్కడే ఉంచి ఏమీ తెలియనట్టు భార్యతో కలిసి తన కూతురు అదృశ్యమైనట్టు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా బాలికను సొంత తండ్రి హత్య చేసినట్టుగా నిర్ధారణకు వచ్చారు. అనంతరం నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారించగా తానే హత్య చేసినట్టు ఒప్పుకున్నాడని ఏసీపీ నరసింహారావు తెలిపారు. వీడు ఈ వ్యసనానికి బానిసైపోయి మద్యానికి అలవాటైపోయి ఆ మద్యం మత్తులో వీడు సొంత కూతుర్ని కోరిక తీర్చాలని చెప్పేసి అడిగితే ఆమె నిరాకరించినందుకు, అమ్మగిత్తన్నందుకు ఆ పిల్లను, ఆ పాపను ఆ బండకేసి కొట్టి చంపిండట. ఇంకేం తెలియనట్టు శుద్ధపూసలేక పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారట. పోలీసులు అన్ని విధాలు ఎంక్వైరీ చేస్తారు కదా, వాళ్ళ శైలిలో ఎంక్వైరీ చేయగానే నిజాలు మొత్తం బయటపడ్డాయి. ఇలాంటి చీడ పురుగులు ఉన్నారు సమాజంలో.